కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎంత చెప్పినారు జత?
నా
ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నా?
ముప్పై తొమ్మిది వేలు చెప్పినాం నా.
ముప్పై తొమ్మిది వేలు. అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంతకి లాస్ట్?
ఇరవై మూడు ఇరవై నాలుగు అడుగుతున్నారు.
నీ లై లాస్ట్ రేటు?
లాస్ట్ రేటు ఏడున్నర అట్లా చెప్పినాం.
ఇరవై ఏడున్నర.
ఎన్నా?
నెల్లూరు జోడిపి. నా ఎంత చెప్తున్నా జత? జత
జత ముప్పై ఎనిమిది చెప్పినాను.
ముప్పై ఎనిమిది. జత ముప్పై ఎనిమిది. నెల్లూరు జోడిపి, పెద్ద సైజు పొట్టేళ్ళు. జత
ముప్పై మూడు వేలు చెప్తాను.
ముప్పై మూడు వేలు నెల్లూరు జోడిపి.
పదహైదు వేలతో చెప్పినాను.
గొర్రెల బొడుగులు కదా, పదహైదు వేలు బొడుగులు.
బొడుగులు.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు జత. ఎంత చెప్తుంది జత? ఎంత చెప్పినారు?
ఇరవై ఆరు చెప్పినాను.
ఇరవై ఆరున్నర జత, ఇరవై ఆరున్నర. సింధనూరు పొట్టేళ్ళు. నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినారు?
ఇవా ఇరవై అయితే చెప్తానమ్మా.
ఇరవై ఐదా? అవునా? సింధనూరా?
చంద్రనూరు పిల్లలు.
సింధనూరు పిల్లలు ఇరవై ఐదు వేలు జత.
దెబ్బడు చేశారు.
అయినా
అయినా ఇరవై ఇరవై ఆరు వేల ఎనిమిది అయిపోయినాయి. ఇరవై జోడాలు, ఇరవై జోడాలు.
అయిపోయినా? ఇరవై ఐదు వేల ఆరు వందలతో అమ్మేసినారు. నా ఎట్లా చెప్తున్నాను జత?
ఇవా ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. ఎట్లా చెప్పినారు జత? జత
ఇవా ఇరవై నాలుగు వేలతో చెప్తున్నా.
ఇరవై నాలుగు వేల. ఎంత చెప్తున్నా జత?
ఇవా ఇరవై వేల ఐదు వందలు చెప్పినాను.
ఇరవై వేలు ఐదు వందలు జత.
ఐదు వందలు.
ఎంత చెప్పినావు?
పద్మూడు ఆరు.
పదమూడు ఆరు. ఎంత చెప్తివి జత? జత ఎంత చెప్తివి జత? పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు. అన్నా ఎంత చెప్తున్నా?
పదహైదున్నర.
పదహైదున్నర. అన్నా ఎంత చెప్తివా?
పదహైదున్నర చెప్తా.
పదహైదున్నర. ఎంత చెప్తున్నా జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు జత.